రీసెంట్గా నేను నా ఫ్రెండ్ ఇద్దరం మాత్రమే ఒక చోటికి వెళ్ళాము. సో అదేంటో మీకు చూపిస్తాను, నాతో పాటు రండి. సో నేను మా ఇంటి దగ్గర ట్రైన్ ఎక్కి స్టేషన్కి వెళ్ళాను, అదే మెట్రో స్టేషన్. తను రావడానికి ఇంకా చాలా టైం పట్టింది కాబట్టి నేను వచ్చిపోయే ట్రైన్స్ అన్నిటినీ కాసేపు వీడియో తీసుకుంటూ ఉన్నాను. ఇంతకు నేను ఎక్కింది తార్నాక స్టేషన్, అలాగే నేను వెయిట్ చేస్తున్నది durgam cheruvu మెట్రో స్టేషన్. ఎట్టకేలకు మా ఫ్రెండు వచ్చేసింది. అదుగో మా ఫ్రెండును తీసుకొని ట్రైన్ వచ్చేసింది. అమ్మయ్యా, ఎవరికైనా వాళ్ళ ఫ్రెండ్స్ వస్తే ఆనందమే కదా. సో ఇక మేమిద్దరము కలిసి ఈరోజంతా ఏం చేశానో మీకు చూపిస్తాను రండి. ఇదిగో చూస్తున్నారుగా, మేము durgam cheruvu lake ఫ్రంట్కు వెళ్ళాం. అక్కడ ఉన్న రూల్స్ అన్నీ మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. అన్నీ కూడా ఒకసారి చూసేయండి. మీరు వెళ్ళినప్పుడు ఈ జాగ్రత్తలన్నీ తీసుకోండి. టైమింగ్స్ చూసారా? పొద్దున 5 నుంచి 9 వరకు మాత్రమే ఉంటుంది. మేము వెళ్ళేటప్పటికి అరౌండ్ 11:30 అయ్యింది కాబట్టి లోపలకు ఎంట్రీ లేదు. కాబట్టి బయట ఈ చక్కటి మన durgam cheruvu lake view దగ్గర ఫొటోస్ తీసుకున్నాము. ముందున్న బిల్డింగు, రోడ్డు అన్నింటినీ కూడా వీడియో రూపంలో మీకు చూపిస్తున్నాను, చూసేయండి. ఇది ఫ్రంట్ వ్యూ అన్నమాట. ఇక చేసేదేముంది, కాబట్టి అక్కడ ఫొటోస్ తీసేసుకుని నెమ్మదిగా మేము ఆ ప్రదేశం నుంచి ఇంకెక్కడికి వెళ్ళి ఉంటామో ఒక్కసారి ఊహించండి. హైదరాబాద్ వాసులకైతే తెలుస్తుంది, మిగతా వాళ్లకు ఏం తెలుస్తుంది కదా. అందుకే నేనే చూపెడతాను, ఆ విశేషాలన్నీ కూడా మీకు చెప్తాను. సో దుర్గం చెరువును వదిలేసి అది సాయంకాలం రావడానికి నిర్ణయించుకొని అక్కడ నుంచి బయలుదేరి ఒక చక్కటి మాల్కు వెళ్ళాం.
ఇదిగో ఆ మాల్ ఏంటో ఈ పాటికి కొంతమందికి అర్థం అయ్యి ఉంటుంది. అదేనండి బాబు, inorbit mall. ఇది durgam cheruvuకు పక్కనే ఉంటుంది కాబట్టి ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడ చాలాసేపు టైం స్పెండ్ చేశాము. చక్కగా కొనుక్కోవలసినవన్నీ కొనుక్కున్నాము. మంచి ఫుడ్ తిన్నాము. సాయంకాలం వరకు స్పెండ్ చేశాము. ఇదిగో ఇదంతా కూడా మెరుపులతో కాంతులతో ఎంత అందంగా ఉందో చూడండి. మరంతే, అవన్నీ అలా మెరుస్తున్నాయి అంటే ఆ ఖరీదు మళ్ళా మనం కొనే వాటిల్లోనే వాళ్ళు కలెక్ట్ చేసుకుంటారు. ఇక్కడ ఫారెస్ట్ ఎసెన్షియల్స్ అని ఒక మంచి ప్రోడక్ట్స్ ఉన్నాయండి. ఇంకా మిగతావన్నీ అందరికీ తెలిసినవే, ఎప్పుడు అన్ని మాల్స్లో కూడా ఉండేవే. కాబట్టి మీరు ఇక్కడికి వెళ్తే మాత్రం ఈ ఫారెస్ట్ ఎసెన్షియల్స్లో మాత్రం ప్రోడక్ట్స్, ఆయుర్వేదిక్ ప్రోడక్ట్స్ బాగుంటాయి, తీసుకోండి. ఒకసారి యూజ్ చేసి చూడండి, నచ్చితే మళ్ళా మళ్ళా కొనుక్కోండి. అదండి. సో అలా మాలంతా తిరుగుతూ ప్రతి ఫ్లోరు చూసుకుంటూ ఇక ఎక్కడికి వెళ్ళాలి, అంతసేపు తిరిగి అన్నీ కొనుక్కున్నాక ఇక ఆకలేస్తుందిగా. ఆకలి వేసినప్పుడు ఫుడ్ కోర్టుకే వెళ్తాం. ఇదిగో ఇప్పుడు నేను చూపిస్తున్నదంతా కూడా ఆ ఫుడ్ కోర్టే. మంచిగా ఫుడ్ తిన్నామండోయ్. నేను మా ఫ్రెండు ఇద్దరము కూడా మంచి ఫుడ్ సెలెక్ట్ చేసుకుని ఒకటి ఆర్డర్ చేస్తేనే ఇద్దరికి సరిపోయింది కాబట్టి ఆర్డర్ చేసుకొని వెజిటబుల్కి సంబంధించిందే లేండి, నాన్ వెజ్ కాదు. ఓకే, నెక్స్ట్ ఏం చేసాం, ఇక డెజర్ట్ కూడా తినాలి కదా. ఎస్, నేను నాకు ఇష్టమైన డెజర్ట్, నాకు క్రీమ్ స్టోన్లో ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం కాబట్టి నేను అది తిన్నాను. అదిగో వచ్చేసింది నా క్రీమ్ స్టోన్ ఐస్ క్రీమ్, చూసేయండి.
అలాగే మా ఫ్రెండు తనకిష్టమైనది వాఫిల్ తినింది. ఇక అక్కడి నుంచి చక్కగా మేము హోమ్ సెంటర్కి వెళ్ళాం. అక్కడ అబ్బాబాబాబాబా ఒక 50 రూపాయల వస్తువు నుంచి దాదాపు చాలా వేలల్లో వస్తువుల వరకు ఉన్నాయి. అయినా మోయాలి కదా, అందుకే మేము చాలా లైట్ వెయిట్లో ఉండేవి, మాకిష్టమైనవి చక్కగా కొనుక్కున్నాం. ముఖ్యంగా ఫ్లవర్స్ అంటే ఇద్దరికీ ఇష్టం కాబట్టి మంచి ఫ్లవర్స్ దొరుకుతాయండి అక్కడ. మీరు కూడా వెళ్ళి ఒకసారి చూడండి, నచ్చితే కొనుక్కోండి. సో అక్కడి నుంచి తిరిగి మళ్ళీ ఎక్కడికి వచ్చాం? ఇందాక చెప్పాను కదా, ఈవినింగ్కంతా ఎక్కడికి వస్తాం? durgam cheruvuku వచ్చాము. అక్కడ అన్నీ కనిపిస్తున్నాయి కదా ఆ ఫోటోలన్నీ కూడా. ఆ ఏరియా నుంచి ఈ హ్యాంగింగ్ బ్రిడ్జిని పిక్స్ రూపంలో తీశాను. బోటింగ్ కూడా జరుగుతుంది, చూసేయండి. ఇక ఒకసారి మొత్తం వీడియో చూడండి. అది ఫ్రంట్ వ్యూ అనమాట. చిన్న టికెట్టే ఉంది, పెద్ద ఖరీదేం కాదు టికెట్, ఎంతో గుర్తులేదు, 10-15 రూపాయలు. అది తీసుకొని పర్ హెడ్ ఇక లోపలికి వచ్చి ఈ అందమైన దృశ్యాలన్నీ కూడా నా కెమెరాలో బంధించేశానండి. అక్కడ చేతులతో ఆ మొక్కను బంధించినట్లు. బాగుంది, మంచి ఏరియా, చక్కటి ఫొటోస్ తీసుకోవచ్చు, వాతావరణం కూడా బాగుంది. కాకపోతే ఈ durgam cheruvu lakeలో ఇంకా కూడా దాన్ని పరిశుభ్రం చేయవలసిన అవసరమైతే ఉందని నాకు అనిపించింది. ప్రభుత్వం వారు ఇంకా బాధ్యత తీసుకొని దాన్ని చక్కగా ఏదన్నా ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టి ఆ ఎఫ్లూయెంట్ వాసనంతా రాకుండా ఆ ప్రదేశమంతా ఇంకా మంచి ఆక్సిజన్తో నిండిపోయేటట్లు చేసినట్లయితే చాలామంది విజిట్ చేయటానికి అవకాశం ఉంటుంది. అదంతా మీకు ఈ వీడియోలో కనపడదులేండి, అందమైన దృశ్యాలు మాత్రమే కనిపిస్తాయి. అందుకే ప్రస్తుతానికి ఈ అందమైన దృశ్యాలన్నింటినీ కూడా చూసేయండి. అబ్బాబాబాబాబా చూడండి, అవి నిజం అనుకుంటున్నారా? కాదండి, బొమ్మలే, నీళ్ళల్లో ఉండే కొంగలు.
చూడండి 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 చూడండి, బ్రిడ్జి, బ్రిడ్జి కింద కొంగ, చక్కగా బోట్ రైడింగు. అందాలన్నింటినీ కెమెరాలో బంధించటం అన్నది ఈ మొబైల్ వచ్చాక చాలా తేలికయిందండి. ఏ పెద్ద పెద్ద కెమెరాలు అక్కర్లేదు, జస్ట్ మన హ్యాండ్ బ్యాగ్లో ఈ మంచి కెమెరా ఒకటి పెట్టుకుంటే దాంతో మొత్తం చిత్రీకరించవచ్చు. కాకపోతే తీసేటప్పుడు ఆ దృశ్యాలన్నీ చాలా నీట్గా వచ్చేటట్టు తీసుకోవాలి. అది ప్రాక్టీస్ చేస్తే అందరికీ వస్తుందిలేండి. కొంతమంది మాకు రాదు అనుకుంటారు, అనుకోవద్దు. ప్రతి ఒక్కరికి అన్నీ వస్తాయి. కాకపోతే ఇంట్రెస్ట్ ఉండాలి, అంతేకాకుండా కొంచెం ప్రాక్టీస్ కూడా ఉండాలి. సో ఇది ఈవినింగ్ 5:30 ఆ టైంలో తీసుకున్నది. ఇక లైట్లు కూడా వేస్తారు, మేము అంతవరకు ఉంటాము. ఆ లైట్లన్నీ చూసి కానీ తిరిగి రాము. చక్కటి ఈవినింగు, ప్రశాంతంగా ఉంది. హాయిగా అక్కడ కూర్చొని చక్కటి కబుర్లు చెప్పుకొని రోజంతా నేను నా ఫ్రెండ్ అపర్ణ కలిసి తిరిగాం. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా కలవడం అనేది చాలా చాలా అవసరం అండి. ఎప్పుడూ ఇల్లేనా? ఇది చూడండి, అక్కడ పిల్లలు ఆడుకోవడానికి చక్కటి ప్లేస్ కూడా ఉంది. ఈ లేక్ పక్కనే అపార్ట్మెంట్స్ చాలా ఉన్నాయి. కాకపోతే కొన్ని ఇబ్బందులు కూడా ఉంటాయి అపార్ట్మెంట్ వాసులకు. ఎందుకంటే పక్కన ఎప్పుడూ కూడా సందడి సందడిగానే ఉంటుంది. ఆ సందడి భరించటం కూడా ఒక్కోసారి కష్టమే. ఎప్పుడో ఇలా ఒక్కసారి వెళితే మనకు చాలా చాలా బాగా అనిపిస్తుంది. రోజు చూసేవాళ్లకు అందులో వింతేముంటుంది? అదండి. ఇక అక్కడ ఇంకొకటి చూపిస్తాను, రండి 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 రండి. మీరు చెస్ ఆడతారా? మీ ఇంట్లో చెస్ బోర్డు ఉందా? అబ్బో, ఈ మధ్యనే గుకేష్ అనే అబ్బాయి 18 years కుర్రాడు వరల్డ్ ఛాంపియన్ అయ్యాడండి బాబు. Youngest world champion. ఏదో చెస్ చూపిస్తున్నాను కదా, అందుకే మన ఇండియా కుర్రాడు సాధించిన విజయం కూడా గుర్తుకొచ్చి చెప్తున్నాను. ఇక్కడ చెస్ ఎలా ఉంది? మన ఇంట్లో లాగుందా? అలాగే ఉంది, కానీ ఎంత పెద్దగా ఉంది చూడండి. అదిగో మా ఫ్రెండ్ మీకు హాయ్ చెప్తోంది, మీరు కూడా చెప్పేయండి.
ఇక మా ఫ్రెండు నాతో పోలిస్తే చిన్నది, అయినా ఫ్రెండ్షిప్కు వయసు అడ్డమా? ఎంతో బాగుంటాం, చక్కటి కబుర్లు చెప్పుకుంటాం మేమిద్దరం. సో ఎవరినో అడిగి, బాబు కాస్త మా ఇద్దరికి ఫోటో తీనాయనా అంటే పాపం ఆ పిల్లలు కూడా చక్కగా ఫొటోస్ తీస్తారండి. ఏదో పెద్దవాళ్ళు అడుగుతున్నారు, ఎంత బాగా కలిసి వచ్చారు అంటూ మాకు పిక్స్ అన్నీ కూడా చక్కగా తీసి పెట్టాడు ఒక అబ్బాయి. ఇదిగో ఇక్కడి నుంచి కూడా మీకు inorbit mall కనిపిస్తుంది దూరంగా, చూసారా? అదుగో చెస్ మధ్యలోకి, అంటే ఆ పావుల మధ్యలోకి నేను వచ్చాను. సో కింగ్ గారి పైన, కింగా క్వీనా? క్వీన్ అనుకుంటా. క్వీన్ పైన చేయి పెట్టుకుని అటు పక్కన కింగ్ ఉన్నారు, నేను నిలబడి ఉన్నాను. ఇక లైట్లు వచ్చేసాయి, చక్కటి చక్కటి లవ్ మార్కుల గుర్తులు ఉన్నాయి. అక్కడ కూర్చొని మళ్ళా ఒకరికొకరం ఫోటోలు తీసుకున్నాం. మరి ఇద్దరము ఉంటే ఎవరినో ఒకళ్ళని అడుగుతాంలేండి, ఆ మాత్రం ఫోటో తీయలేరా అడిగితే. అద్దుకో ఇది చూసేయండి, హ్యాంగింగ్ బ్రిడ్జ్ లైట్స్. అబ్బా, నీళ్ళల్లో ఆ లైట్ల ప్రతిబింబాలు ఎంత బాగున్నాయో. బాగా చూడండి. హైదరాబాద్కు విజిట్ చేస్తే మాత్రం ఒక్కసారైనా అలా ఇనార్బిట్ మాల్కి వెళ్ళి మీకు కావలసినవన్నీ కొనుక్కొని ఈవినింగ్ టైంలో 5 గంటలకంతా durgam cheruvu వెళ్ళి ఈ లేక్ వ్యూకి వెళ్తే చక్కగా సాయంకాలం అంటే ఇలా లైట్లు పడేంత వరకు ఉండొచ్చు. పొద్దున బయలుదేరాం కదా, ఎప్పుడో పొద్దున బయలుదేరాం కాబట్టి మొహం కాస్త వడలిపోతూ ఉందండి. మరి వడలదా ఏంటి? పొద్దున బయలుదేరిన వాళ్ళం ఈవినింగ్ 6:30 7 అవుతోంది. ఇక ఇది మొత్తం తీసేసి ఇంటికి వెళ్దామని మేము కూడా నిర్ణయించుకున్నాం. చూడండి ఎంత బాగుందో. ఏదైనా మన హైదరాబాదులో బోలెడన్ని చూడదగ్గ ప్రదేశాలున్నాయి. అందులో ఈ హ్యాంగింగ్ బ్రిడ్జ్ ఒకటి. లైట్ల వెలుతురులో మరీ అందంగా కనిపిస్తుంది. నీళ్ళల్లో మిలమిల మెరుస్తూ ఉంది. కింద బోటింగ్ కూడా ఉందండి. చక్కగా పెద్ద బోటులో ఎక్కినట్లయితే పర్ హెడ్ 100 రూపీస్ ఉంటుంది. అలాగే పెడల్ బోట్స్ ఉంటాయి, ఇంకొంచెం స్పెషల్ బోట్స్ కూడా ఉంటాయి. వాటి ఖరీదు ఎక్కువగా ఉంటుంది. మీ నిర్ణయం మీ ఇష్టం.
అయితే మేమైతే బోటింగ్ చేయలేదు, ఇక అలసిపోయాం కాబట్టి ఈసారి ఎప్పుడన్నా పిల్లలతో వచ్చినప్పుడు చేయొచ్చులే అని ఇక మేమైతే బోటింగు చేయలేదు. ఇక్కడికంతా కూడా వీడియో తీసేసి మీకు చూపిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇక ఆల్మోస్ట్ అయిపోయింది, చీకటి పడింది. ఇక బయట వచ్చి కూర్చున్నాము, ఎదురుగా లైట్లన్నీ వెలిగిపోతున్నాయి. ఇదిగో చూడండి, వేడి వేడి మొక్కజొన్న పొత్తులు కాల్పించుకుని మరీ తిన్నాము. అది కూడా ఈవినింగ్ స్నాక్, అంటే ఒక రకంగా ఆల్మోస్ట్ నైట్ అవుతోంది. తినేసి అక్కడ కూర్చుని మళ్ళా ఒక ఫోటో తీసేసుకొని అదిగో అక్కడ కొన్న పూలతో చక్కగా durgam cheruvu lake front దగ్గర ఫొటోస్ దిగాను. అదండి అయిపోయింది. ఆ రోజంతా అలా ఆనందంగా మేమిద్దరము గడిపేసి ఎవరిళ్లకు వాళ్ళము వెళ్ళిపోయాము. కానీ ఆ రోజు వచ్చినంత ఎనర్జీ అది ఎన్ని రోజుల వరకు ఉందో చెప్పలేను. మీరు కూడా చక్కగా మీ ఫ్రెండ్స్తో ప్లాన్ చేసుకొని వెళ్ళండి, ఎంజాయ్ చేయండి. ఇది ఎంజాయ్ చేసే time. Okay friends, I love you, take care, bye bye. ఆగండి ఆగండి, మరి ఇది నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, మీరు వెళ్ళండి, అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈసారి మరొక విశేషంతో మీ ముందుకు వస్తాను. ఈసారి ఏం చెప్తానో ముందుగా చెప్పనుగా, మీరే వేచి చూసి నేనేం చెప్తానో చూడండి. ఓకే, ఇక మరి ఇక ఉంటాను. తప్పకుండా ఒక్కసారైనా వెళ్ళి రండి, మీకు తెలుస్తుంది, అదంతా కూడా అర్థమవుతుంది. ఇక ఉంటానండి బాబు. I love you. Bye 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 bye.